ఈ రాష్ట్ర గీతం మీద చర్చలైతే గట్టిగానే కొనసాగుతూ ఉన్నాయి. రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతంపై నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక చిత్రంలో సీతక్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దీపాదాస్ మున్షి, ఇక గుప్తా, సుఖేందర్ రెడ్డి, ఇక గడ్డం ప్రసాద్ కుమార్, ఉత్తమ్ కుమార్ రెడ్డి తదితరులంతా కలిసి ఇక జాతీయ గీతం మీద ఇప్పుడు ఏం పని లేదు. ఇక ఇది ఒకటే పని ఉన్నది, జయ జయ హే తెలంగాణ మీద చార్మినార్ను, కాకతీయ తోరణాన్ని రెండింటిని తీసి పక్కకు పడేయాలి. దీనికోసం ఇంతమంది బలగం చూడురిగో. ఓ నాయన, మంత్రులంతా ఇక్కడనే ఉన్నారు కదా. జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణ ఒక్కసారి పాడితే విన్నరేమో వీళ్ళంతా. మరి ఇంతమందిలో మరి ఒక్కలన్నా అడగలేదా మరి ఇక కాకతీయ తోరణమును చార్మినార్ ఎందుకు తీసేస్తుర్రని? వద్దు ఉండంతి అని ఒక్కరు కూడా చెప్పలేదా? ఇక అంత మన రేవంత్ సార్ చేతుల్లో ఉంటుంది కావచ్చు, తీయాలన్నా పెట్టాలన్నా ఈయనదే ఉంటుంది ఇక కథ. ఎందుకంటే వీళ్ళందరికీ బాస్ ఈయనే కదా, ఎవరు ఎక్కువ మాట్లాడితే వాళ్ళ పదవులు తీసి పాడేస్తాడు గట్లా. బట్టి లేనట్టున్నాడు. బట్టి ఎక్కడనో బట్టి లేడు. భట్టి విక్రమార్క అసలు రానే రానట్టున్నాడు. ఇట్లా ఉన్నది కథ. మొత్తం మీద యథాతథంగా ఆమోదించిన ప్రభుత్వం 2న జాతికి అంకితం చేస్తాం. ఏది ఆ పాటను 2వ తారీఖున జాతికి అంకితం చేస్తారట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట. ఇక అదే రోజు సోనియా గాంధీ కూడా అతిథిగా హాజరు అవుతారని ముఖ్యమంత్రి చెప్తున్నాడు. మరి సోనియా గాంధీ వస్తుందా మరి రావట్లేదా? ఇక కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం ఇక తెజస నేతలతో మొత్తానికి భేటీ అయిపోయింది. ఇక ఉద్యమ కాలంలో అన్ని వర్గాల ప్రజలను కూడా ఉర్రూతలూగించినటువంటి తెలంగాణ ఖ్యాతిని చాటినటువంటి ఈ గీతాన్ని భవిష్యత్తులో తరతరాలు ఇక పాడుకునేలా అందరి ఆమోదంతో ఈ రాష్ట్ర గీతంగా నిర్ణయించాం. తెలంగాణ కవి రచయిత అందెశ్రీ ఇక 20 ఏళ్ల క్రితం రాసినటువంటి గీతాన్ని యథాతథంగా ఆమోదించాం. 20 ఏళ్ల క్రితం రాసినటువంటి గీతం అంట ఇది. అప్పటి పాట యథాతథంగా అమలు చేసినామని చెప్తున్నారు. కానీ రెండు అయితే తీసేసిర్రు. ఎందుకు తీసేసిర్రు? రాచరిక పాలన ఉన్నదట ఆ రెండిట్లల్లో. ఏం కనబడింది రాచరిక పాలన? కాకతీయ తోరణంలో, ఇక చార్మినార్లో ఇట్లా ఉన్నది. ఏదేమైనా కేసీఆర్ తీసుకొచ్చిన ఆనవాళ్ళు, కేసీఆర్ ఏదానికైతే రూపం దిద్దిండో దాంట్లో కొంచెం అంతనన్నా మార్పు చేయాలి. చేస్తేనే రేవంత్ రెడ్డి పేరు ఇట్లా మోగుతుంది కదా, అందుకే ఈ మార్పులు అన్నట్టు. ఇక అవతరణ వేడుకలకు సోనియా గాంధీ ముఖ్య అతిథిగా హాజరు అవుతారని ముఖ్యమంత్రి వెల్లడించారు. కేసీఆర్కు సీఎం ప్రత్యేక ఆహ్వానం పలికినారంట. 2న పారేడ్ గ్రౌండ్లో ఉత్సవాలు, సాయంత్రం ట్యాంకు బండి పైన సాంస్కృతిక ప్రదర్శనలు, ఇక 5,000 మందితో ఫ్లాగ్ వాక్.
ఎంత ఎంత ఘోరం! కేసీఆర్కు ప్రత్యేక ఆహ్వానం పలికినా కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని మనము ఈ పండగ జరుపుకోవడానికి కారణం ఎవరయ్యా అంటే అటు కేసీఆర్, ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. రేవంత్ రెడ్డి ఎప్పుడన్నా ఈ తెలంగాణ కోసం పోరాడినటువంటి చరిత్ర ఉందా? ఎక్కడైనా ఫోటో ఉందా? ఎక్కడైనా వార్త ఉందా? ఎక్కడైనా ఉద్యమం చేసినటువంటి దాఖలాలు, అరెస్ట్ అయినాయి, ఇవన్నీ ఎక్కడైనా కనిపించినాయా? ఇవాళ అతన్ని ముఖ్యమంత్రిని చేసి మనం కూర్చుండబెట్టినాం. ఆయన చేతుల మీదుగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కూడా జరుగుతున్నాయి. రాసి పెట్టి ఉండాలి. అందుకే అంటారు కదా, సంపాదించి పాసువాలోడు సంపాదిస్తే తెల్లవన్లోడు ఊరేగుతాడు అన్నట్టు ఉన్నది ఇది కథ. కొట్లాడి రాష్ట్ర ప్రజలు కొట్లాడి కేసీఆర్ తీసుకొస్తే, కేసీఆర్ ప్రజలంతా కలిసి తెలంగాణ తీసుకొస్తే, ఇవాళ రేవంత్ రెడ్డి గద్దె మీద కూర్చుండి ఇగో ఇట్లాంటి కథలు. ఏం గత పెట్టినామో. సరే, అయింది అయింది, పోయింది. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మరి రాష్ట్ర ప్రజల కన్నా మేలు చేస్తే అయిపోతుంది కదా. ఇక ఏమన్నంటే ఎన్నికల కోడ్ అంటుండు. ఇక కోడ్ అయిపోయినాక ఎంత స్పీడ్లో పోతుందో బండి చూడాలి ఇక. చూద్దాం. ఎన్నికల కోడ్ అడ్డమైందని ఒక్కటి, ఎన్నికల కోడ్ అడ్డం వచ్చింది రేవంత్ రెడ్డి సార్కు. ఏదైనా పనులు చేద్దామంటే కోడ్ అయిపోయిన తర్వాత మరి ఎంత స్పీడ్లో పనులు కార్యక్రమాలు శ్రీకారం చుడతాడో మరి రాష్ట్ర ప్రజలు ఒక్కసారి గమనించాలి ఇక.